మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వేణుగోపాలస్వామి దేవాలయంలో గీతా జయంతి సందర్భంగా భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విజయం సాధించిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు కృష్ణమూర్తి మాట్లాడుతూ భగవద్గీత సారాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. టీటీడీ ధర్మాచార్యులు వెంకటరాణా ప్రతాప్ శర్మ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేసే లక్ష్యంతో ప్రతి జిల్లాలోనూ ఈ పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో గీతా జయంతిని పురస్కరించుకుని ఈ మా మహబూబాబాద్ పట్టణం నందు శ్రీమద్ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో ఈరోజు గీతా జయంతిని పురస్కరించుకుని శ్రీమద్ భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు అన్ని మండలాల నుంచి అరవై మంది విద్యార్థులు, అదేవిధంగా పెద్దవాళ్ళు అన్ని కూడా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా పద్దెనిమిది అధ్యాయాలు పూర్తిగా వచ్చిన వచ్చిన వారికి కూడా ఈ కార్యక్రమంలో మనం అవకాశం కల్పించడం జరిగింది. అందులో కూడా నలుగురు మహిళా మనులు చేశారు, ఇద్దరు విద్యార్థులు ఇచ్చేశారు. వారందరికీ కూడా టీటీడీ ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం.
ఇది ఉద్దేశం ఏంటంటే హిందూ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియజెప్పాలని, భగవద్గీత సారాన్ని సర్వజనాలకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు అమోఘంగా తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ నిర్వహిస్తా ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ఉభయ రాష్ట్రాలతో పాటుగా ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి ప్రాంతం ప్రాంతంలో ఈ యొక్క భగవద్గీత కంఠస్థ పోటీలు పెట్టి అందరికీ భగవద్గీతని పరిచయం చేస్తూ భగవద్గీత ధర్మాన్ని తెలియజెప్పడం కోసము ఈ హిందూ ధర్మ ప్రచార పరిషత్ విశేషంగా కృషి చేస్తా ఉంది.